వృద్ధాప్యంలో తల్లిదండ్రులను కంటికి రెప్పలా కాపాడుకోవలసిన పిల్లలే వృద్ధులను నిర్దాక్షిణ్యంగా రోడ్లపై వదిలేసి వెళ్లడం ఇటీవల సర్వసాధారణంగా మారింది. vemulawada లో ఓ వృద్ధురాలిని కుటుంబ సభ్యులు రోడ్డుపై వదిలి వెళ్ళగా ఇది చూడలేక కాలనీ ప్రజలు వృద్ధురాలిని కంటికి రెప్పలా కాపాడుకుంటున్న వైనం జిల్లాలో చోటు చేసుకుంది. vemulawada పట్టణంలోని లక్ష్మీ గణపతి కాంప్లెక్స్ ముందు దాదాపు ఎనభై ఐదు సంవత్సరాల వృద్ధురాలిని గుర్తు తెలియని వ్యక్తులు దాదాపు వారం రోజుల క్రితం వదిలేసి వెళ్లారు. అదే కాంప్లెక్స్ వద్ద దుకాణదారులు వృద్ధురాలిని ఎన్ని విధాలుగా ప్రశ్నించినా కూడా లాభం లేకుండా పోయింది. కనీసం ఇంటి అడ్రస్ తెలపమని కోరినా కూడా ఆమె నోటి వెంట సమాధానం రావడం లేదు. కనీసం వృద్ధురాలు కదలలేని స్థితిలో అచేతనంగా పడిపోయింది. కాటికి కాలు జాపిన ఆ తల్లిని పడేసి వెళ్లిన కర్కోటకులు ఆమెను తీసుకెళ్లాలని కోరుకుంటున్నామని, అప్పటి వరకు ఆమెను తామే చూస్తామని కాలనీవాసులు చెప్తున్నారు. అయితే రాజన్న ఆలయ పరిసరాలు దిక్కులేని వారికి ఆలవలంగా మారింది. ఎవరూ లేని వారికి ఆ రాజన్నే దిక్కు అన్న చందంగా ముసలోళ్లకు, నిరాశ్రయులకు రాజన్న ఆలయ పరిసరాలు అనాథలకు ఆలవలంగా మారాయి.
గత ఇరవై రోజుల నుంచి ఇక్కడ అమ్మ ఒంటరిగా ఉంటుంది. ఇక్కడ అయితే చూడలేక ఇక్కడ ఉన్న షాప్ వాళ్ళు కానీ, మేము ఆటో డ్రైవర్లం కానీ అందరం తనకు అన్నం పెట్టడం కానీ, తర్వాత మొన్న మూడు నాలుగు రోజుల నుంచి ఆడ కూర్చుని కూర్చుంటే ఆ మోర్ల పడ్డది. మోర్ల పడితే చూడలేక తీసి స్నానం చేయించి ఆమె కొత్త బట్టలు ఇచ్చి అక్కడ కూర్చుండబెట్టడం జరిగింది. అయితే ఇంతకుముందు వాళ్ళ ఇద్దరు కొడుకులు ఉన్నారంట. అయితే వాళ్ళు ఎప్పుడొచ్చి దించి పోయారో దాదాపు ఇరవై రోజుల నుంచి ఉంది ఇక్కడ. ఇరవై రోజుల నుంచి చూడ చూడలేక వాళ్ళు వీళ్ళు అన్నం పెడుతున్నారు. పక్కన షాప్ వాళ్ళు కానీ, ఆటో డ్రైవర్లు కానీ, మన షాప్లో ఇక్కడ లక్ష్మీ గణపతిలో పనిచేసే వాళ్ళు కానీ రోజు అదే పరిస్థితి. ఆమెను ఎవరైనా వచ్చి దాతలు ఉంటే తీసుకెళ్ళండి, మన అనాథాశ్రమం కానీ వృద్ధాశ్రమం కానీ చేర్పించండి.